టాలీవుడ్లో ఈ మధ్య సంచలనం రేపుతున్నటువంటి jani master పై లైంగికంగా వేధించాడంటూ కేసు విషయంలో కాంప్రమైజ్కి ప్రయత్నిస్తున్నారు కొంతమంది. అయితే ఇంతకీ కాంప్రమైజ్ చేసేటువంటి విషయంలో తెర వెనుక బాధితురాలతో కొంతమంది సినీ ప్రముఖులు చర్చలు జరుపుతున్నారట. బాధితురాలతో మాట్లాడి కేసు వెనక్కి తీసుకునేలా ఒత్తిడి కూడా చేస్తున్నారట. ఇప్పటికే ఇద్దరి అభిప్రాయాలు తీసుకున్నారు పెద్దలు. 4 ఏళ్ల నుంచి ఈ వ్యవహారం నడుస్తున్నందున ఇప్పుడు కేసు పెట్టడం పైన అమ్మాయితో చర్చలు సాగిస్తున్నారు సినీ పెద్దలు. మతం మారాలని ఒత్తిడి చేయడం, jani master లైంగికంగా వేధింపులకి పాల్పడడం వల్లే నేను కేసు పెట్టానంటూ ఆ బాధితురాలు చెప్తుందట. అయితే బాధితురాల్ని ఎలాగైనా ఒప్పించి కొంత సెక్షన్లను, అంటే ఆయనపై నమోదైన సెక్షన్లను మార్పించేలాగా సినీ ప్రముఖులు, సినీ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారట. అంటే అక్కడ jani master చేసిన విషయమే తప్పు, కానీ దాన్ని కప్పిపుచ్చే విధంగా కొంతమంది సినీ ప్రముఖులు ప్రయత్నం చేస్తున్నారంటే ఎంతటి స్థాయిలో అక్కడ ఆ యొక్క వివాదం జరిగింది, ఎంతటి స్థాయిలో అక్కడ ఆ యొక్క ఇబ్బంది పడింది ఆ బాధితులు అనే విషయం గమనించాలి. మరోవైపు బాధితురాల విషయంలో కూడా 4 ఏళ్లుగా వ్యవహారం సాగుతున్నా ఎప్పుడు చెప్పకుండా ఈ మధ్య కాలంలో బయటికి రావడం అనేది బాధితురాలను కూడా కొంతమంది సినీ పెద్దలు తప్పుపడుతూ ఆ కాంప్రమైజ్ చేసే విషయం పైన వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారట. సో ప్రస్తుతం ఈ విషయం సంచలనంగా మారింది. jani master ఆ కాంప్రమైజ్ చేసేందుకు ఆ ప్రయత్నం చేస్తున్న సినీ ప్రముఖులను కూడా తప్పుపడుతున్నారు చూసేటువంటి వాళ్ళు. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ప్రతినిధి పెట్రిషా అందిస్తారు. ఎస్ పెట్రిషా, jani master చేసిన తప్పుని కప్పిపుచ్చడమే కాకుండా దాన్ని కాంప్రమైజ్ చేసే దిశగా కూడా సినీ ప్రముఖులు పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారంటే ఏ రకంగా చూడాలి? ముఖ్యంగా కొన్ని కేసులని, అంటే తను పెట్టినటువంటి కఠినమైన కేసుల విషయంలో కొన్ని కాంప్రమైజ్ చేయించి శిక్షలను తగ్గించే విధంగా వారంతా ప్రయత్నం చేస్తున్నారు. అప్డేట్స్ ఏంటి?
ఎస్, jani master మీద కేసుల మీద ఏదైతే ఉన్నాయో రాజీ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవైపు తెర వెనకాల చర్చలు చేస్తున్నారు సినీ పెద్దలందరూ కూడా, బాధితురాలతో మాట్లాడి కేసు వాపస్ తీసుకోవాలంటూ కూడా తను ప్రెషరైజ్ చేస్తున్నట్టు ఇంటర్నల్ గా సోర్సెస్ అయితే వస్తున్నాయి. ఒకవైపు ఇద్దరితో మాట్లాడి కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేసి ఇదంతా కూడా సుమారుగా 4 to 5 years నుంచి ఇదంతా కూడా జరిగింది. ఇప్పుడు అమ్మాయితో చర్చలు అయితే సాగిస్తున్నారని కూడా తెలుస్తుంది. మతం మార్పాలి అంటే మొత్తం మీద చేంజ్ అవ్వాలంటూ తన మీద ఒత్తిడి చేశాడు. ఇదంతా కూడా ఒత్తిడి కారణం వల్లనే నేను కేసు పెట్టడం అయితే జరిగింది. ప్రస్తుతం బాధితురాల్ని ఒప్పించి మరి తను కేసు వాపస్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్తున్నారు. ఒకవైపు చూసుకుంటే కూడా మనకు వస్తున్న సమాచారం మేరకు ఇంటర్నల్ సోర్సెస్ నుంచి చెప్పాలి అని అంటే బాధితురాలు మరి jani master కి కూడా ఇండస్ట్రీ అంతా కూడా తెలిసిన విషయమే. ఇదంతా డాన్సర్స్ కి అయితే ముఖ్యంగా ఎవరైతే ఆ కంపౌండ్ లో జానీ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ చేసిన వాళ్ళు, డాన్సర్స్ గా చేసిన వాళ్ళందరికీ తెలిసిన విషయమే. బాధితురాలకి మరియు jani master కి కూడా ఇద్దరి మీద కూడా వాళ్ళిద్దరికి రిలేషన్షిప్ ఉండే, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండే అని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. సంచలనమైన విషయం ఇప్పుడే వెలుగులోకి వచ్చిందని చెప్పొచ్చు కూడా. ఇద్దరికి కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండే. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఏదైతే మైనర్ గా ఉన్నప్పుడు jani master అమ్మాయిని మ్యానిపులేట్ చేయడం కానీ లేకపోతే మిస్గైడ్ చేసి మరి అమ్మాయి మీద లైంగిక వేధింపులకి పాల్పడ్డాడు. ఆ తర్వాత తను కూడా ఎవరికి చెప్పుకోలేక, అంటే ఒకవేళ చెప్పుకుంటే వేరే దగ్గర ఛాన్సెస్ రావేమో, నన్ను నా మీద నేను చెడుదానే అని చెప్పి ముద్ర పడుతుందేమో అంటూ ఆ విధంగా తను ఆలోచించి జానీ మాస్టర్తోనే తను రిలేషన్షిప్ కొనసాగించింది అనుకుంటా చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఇంటర్నల్ సోర్సెస్ వస్తుంది. ఒక వైపు కూడా ఇదంతా ఒక ఎత్తుగా ఉంటే వీళ్ళిద్దరూ ట్రావెల్ చేస్తున్న సమయంలో jani master ఎప్పుడైనా సరే ఏదైనా కోపం వచ్చినా లేదంటే అగ్రెషన్ వల్ల తన మీద సాంగ్ సరిగా రాకపోయినా లేకపోతే ఎవరు డాన్స్ బాగా చేయకపోయినా సెట్ మీద అరిచేవాడు, సెట్ మీద అమ్మాయిని అబ్యూజ్ చేసేవాడు. నువ్వు సరిగా చేయట్లేదు, వాళ్ళకి సరిగా చెప్పట్లేదు, డాన్సర్స్కి సరిగా డాన్స్ నేర్పించు అంటూ ఇలా అరిచేపటికి డాన్సర్స్ అందరికీ తెలిసిన విషయమే. డాన్సర్స్ నుంచి ఇంటర్నల్ సోర్సెస్ ద్వారా కూడా ఒక వైపు వస్తుంది ఏదంటే వీళ్ళిద్దరి మధ్యలో కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటే ఎప్పుడైతే jani master వేధింపులకు పాల్పడ్డాడో, ఎప్పుడైతే అతనికి ఉన్న అగ్రెషన్ అమ్మాయి పైన కొట్టడం కానీ లేకపోతే అబ్యూజ్ వైలెన్స్ అమ్మాయి మీద చూపించేసరికి తనది చిన్నదిగా, తన చిన్న అమ్మాయి కాబట్టి ఇప్పటికే తన సంవత్సరాలు 21 to 20 years ఉన్నది కాబట్టి తను అదంతా తీసుకోలేకపోయింది. తీసుకొని ఇక్కడ నుంచి అంటే ఇక్కడనే నేను ఇంకా ఈ రిలేషన్షిప్ని కొనసాగించొద్దు అనుకొని తను అనుకున్నప్పటికీ కూడా వేధింపులు కాల్స్. అదేవిధంగా ఒక ప్రముఖ హీరో అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ప్రముఖ హీరో సాంగ్ షూటింగ్కి ప్రముఖ మాస్టర్స్ ఉన్న సాంగ్కి ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ కొరియోగ్రఫీ చేస్తున్న సమయంలో jani master వచ్చి రచ్చ రచ్చ చేశారు సెట్లో. అమ్మాయిని అక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోవాలి, నువ్వు ఆ సాంగ్స్ చేయొద్దు, మతం మార్చుకోవాలి, నన్ను పెళ్లి చేసుకోవాలంటూ వేధింపులకు గురి చేశారు. ఆ పక్కనున్న డాన్సర్స్ని కూడా నేను తనతో మాట్లాడాలి, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే బెదిరించేసరికి ఎక్కడైతే పార్కింగ్ యార్డ్ లో గొడవ జరిగిందని కూడా పూర్తిగా తెలుస్తుంది. వెంటనే అక్కడికి సంబంధించిన ప్రముఖ రెప్యూటెడ్ ఒక స్టార్ డైరెక్టర్ వీళ్ళిద్దరిని పిలిచి జానీ మాస్టర్ని మరియు ఈ అమ్మాయిని క్యారీవాన్ లో పిలిచి పూర్తిగా సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేశారు. సాల్వ్ చేసే ప్రయత్నం చేసి ఇరు వర్గాల నుంచి నువ్వు అతని జోలికి వెళ్ళొద్దు, అతను నీ జోలికి వెళ్ళొద్దు, మీ ఇద్దరు ఇంకా దీన్ని గురించి చర్చించొద్దు అని చెప్పి వీళ్ళని సార్ట్ అవుట్ చేసి పంపించేశారు.
అంటే ఇక్కడ 376 కాంప్రమైజ్ అనేది కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అక్కడ జరిగినటువంటి విషయాల్లో ఆన్ the స్పాట్లో కొంతమంది పెద్దలు కాంప్రమైజ్ చేసి ఉంటే చేసి ఉండొచ్చు. కానీ ఆల్రెడీ కేసు నమోదైంది, jani master 2 రోజులు కనిపించడం లేదు, ఎక్కడ పారిపోయాడో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కానీ ఇప్పుడు ఇంత జరిగిన లైంగికంగా వేధింపుల విషయంలో కేసు నమోదైనా కూడా ఈ కేసును కూడా రాజీ చేసే ప్రయత్నం అక్కడ సినీ పెద్దలు చేయగలుగుతారా? అంటే ఆ సెక్షన్ల కింద రాజీ పడే అవకాశం ఉంటుందా?
ఎస్, ఏదైతే ఆ రోజు అయిందో ఆ గొడవ అయినప్పుడు ప్రముఖ డైరెక్టర్ కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేసి ఇరు వర్గాలను వాళ్ళిద్దరిని పంపించేసినప్పటికీ కూడా jani master అంటే గొడవ మొత్తం సార్ట్ అవుట్ చేసి ఇది ఇంటర్నల్ గానే గొడవ ఉండాలి, ఎందుకంటే ఇద్దరు కెరియర్ స్పాయిల్స్ అవుతాయని ఆ ప్రముఖ డైరెక్టర్ చెప్పి వీళ్ళని పంపించేసడం జరిగింది. ఆ తర్వాత jani master మళ్ళీ తనకి థ్రెటనింగ్ ఎలా అయితే బొకేస్ పంపించి బొకేస్ లో ఒక లెటర్స్ రాసి కంగ్రాచులేషన్స్ ఫర్ your song, నువ్వు బాగా చేస్తున్నావు, be careful, I'm watching you అంటూ ఆ బొకేలో లెటర్స్ పంపి వేధింపులకి మళ్ళీ వేధింపులకి మళ్ళీ టార్చర్కి పాల్పడితే తను వెంటనే ఈ టార్చర్ నుంచి బయటికి రావాలి, ఈ సెక్షువల్ హరాస్మెంట్ నుంచి నేను బయటికి రావాలని కేసులు పెట్టడం అయితే జరిగింది. ప్రస్తుతం మనకున్న సమాచారం మేరకు కూడా ఇరు వర్గాల నుంచి అమ్మాయిని రాజీకి రమ్మని తనకి సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. తనతో సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు వెళ్ళి నీకు ఇండస్ట్రీ పరంగా మేము హామీ ఇస్తాము, నీకు ఎటువంటి ప్రాబ్లం జరగదు, నువ్వు సాంగ్స్ పూర్తిగా చేసుకోవద్దు, jani master నీ దగ్గరికి రాడు, నీకు కంపెన్సేట్ చేస్తామంటూ రాజీకి చేస్తున్నారు అని పూర్తిగా ఇరు వర్గాల నుంచి ఆయన అయితే తెలుస్తుంది. ఒకవైపు కూడా కేసు వాపస్ తీసుకోమని ఒత్తిడి చేస్తున్నారు అమ్మాయిని అనుకుంటూ సమాచారం అయితే వస్తుంది. మరో విషయం ఏంటంటే అమ్మాయి ఒకవేళ కేసులు మార్చే ప్రయత్నం చేస్తున్నారు పూర్తిగా. ఏదైతే తన దగ్గర కూడా ఒక మాటకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏదైతే తన దగ్గర పూర్తిగా ఎవిడెన్స్ కూడా లేదు, ఏదైతే jani master వేధింపులకు పాల్పడ్డాడంటూ పక్కా సమాచారం కూడా తన దగ్గర లేదు. కొన్ని స్క్రీన్ షాట్స్ వీడియోస్ ఉన్నప్పటికీ కూడా అది ఎవిడెన్స్ అంత స్ట్రాంగ్ గా లేదని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఒకవైపు కూడా సినీ పెద్దలందరూ కూడా జానీ మాస్టర్ కెరియర్ కి పైన
అంటే పెట్రిషా, ఇక్కడ ఆ కేసుని రాజీ చేసే ప్రయత్నం చేస్తున్నారు సినీ ప్రముఖులన్నప్పుడు వారు కూడా అంటే జానీ మాస్టర్ సపోర్ట్గా చేస్తున్నారు. అంటే ఏదైనా కావచ్చు, అక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉందా ఏదైనా కూడా మతం మార్చడం అనేది, తనని ఇబ్బందులు గురి చేయడం అనేది, తనకు ఆఫర్స్ రాకుండా చేస్తానని థ్రెటన్ చేయడం అనేది కూడా కొంత డెఫినెట్గా అది హరాసింగ్ కిందకే వస్తుంది. సో ఆ రకంగా చేసినప్పటికీ కేసుని రాజీ చేసే ప్రయత్నం చేస్తున్నారని పోలీసులు చెప్తుంటే అంటే వారు కూడా జానీ మాస్టర్ సపోర్ట్గా ఉన్నారని చెప్పాలా?
అంటే పూర్తిగా ఈ విషయం చాలా పెద్దది కాకుండా ఇప్పటికే రచ్చరచ్చ జరిగింది, మీడియాలో చూస్తున్నారు, మొత్తం మీద కూడా హల్చల్ జరుగుతుంది కాబట్టి పెద్దలు వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని సర్దిమరుగు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఏదైతే మత మార్పిడి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ sexual harassment, sexual abuse, rape ఇవన్నీ కూడా క్రిమినల్ ఒఫెన్స్ అయినప్పటికీ కూడా మత మార్పిడి అనేది లవ్ జిహాద్ కింద ఇదంతా కూడా వస్తుంది. మత మార్పిడి అనేది చాలా సెన్సిటివ్ విషయం, దీనిపైన కోర్టు అసలు ఊరుకోదు. ఒకవేళ తను వాపస్ కేసు తీసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా కోర్టుకి తను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకని కేసు పెట్టావు, ఎందుకని నువ్వు ఇప్పుడు కేసు వాపస్ తీసుకోవాలనుకుంటున్నావు, ఇంత ఇన్సెన్సిటివ్ మ్యాటర్ ఒక రెప్యూటెడ్ పర్సన్ పైన నువ్వు ఎంత ఆరోపణ ఎలా చేస్తావు అంటూ కోర్టు తనకి తిరిగి శిక్ష వేసే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళినా ముందు అయినా వెనకైనా గొయ్యే అని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే jani master career మాత్రము ఒక అంతుకి డేంజర్ లో ఉందని చెప్పొచ్చు. ఒకవైపు పొలిటికల్ కెరియర్ కూడా అతనికి డేంజర్ గానే ఉంది.
అంటే మరోవైపు మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా తనపై లైంగికంగా దాడికి పాల్పడుతున్నారని చెప్తున్న నేపథ్యంలో మైనర్పై అక్కడ ఎంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ అని మీరు చెప్తున్నా, ఎంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ విషయంలో సినీ ప్రముఖులు మాట్లాడుకుంటున్నా కూడా మైనర్పై ఈ రకమైనటువంటి దాడికి పాల్పడడం, లైంగికంగా దాడికి పాల్పడడం, టార్చర్ చేయడం అనేది ఇప్పుడు 22 సంవత్సరాలు 2019 మొదలంటే సుమారుగా ఆవిడతో jani master గారి రిలేషన్ ఏర్పడినప్పుడు సుమారుగా మైనర్గానే ఉంది.
సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా చాలా వరకు ఆగ్రహం వ్యక్తం అవుతుంది.
సో అప్పటి నుంచి కూడా తను వేధిస్తున్నాడని చెప్తున్న నేపథ్యంలో ఒక మైనర్పై లైంగికంగా ఇటువంటి విషయాలు పాల్పడిన నేపథ్యంలో ఇంకేదైనా సీరియస్ యాక్షన్ తీసుకోవడం విషయంపై పోలీసులు ప్రయత్నం చేస్తుంటే ఒక రాజీ అనే విషయం సినీ ప్రముఖులు ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ ఎవరా ప్రముఖులు, ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో jani master వెనకేసుకొస్తున్నారు?
ఎస్, ప్రస్తుతం చెప్పాలి అంటే ఆ ప్రముఖులు కూడా చాలా స్టార్డమ్ అయిన డైరెక్టర్స్ మరియు కొంతమంది ప్రముఖులు హీరోలు ఉన్నారు దీంట్లో అని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఒక ఇంటర్నల్ సోర్సెస్ నుంచి. ఒకవైపు చెప్పాలంటే కూడా ఎంత వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఒక కమిట్మెంట్ ఉన్నప్పటికీ కూడా అమ్మాయి మైనర్, చెప్పాలంటే మైనర్ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి అమ్మాయికి సెక్షువల్ డిజైర్స్ కోసం అమ్మాయిని వేధింపులకి గురి చేసి అమ్మాయి వ్యానిటీ వ్యాన్ లో తీసుకొచ్చి అతని ప్యాంట్ జిప్ తీసి మరి లైంగిక వేధింపులకి పాల్పడ్డారు, రేప్ అటెంప్ట్ పాల్పడ్డాడు అంటూ ఆ అమ్మాయి సొంత విక్టిమ్ తన చేతి రాతతోనూ క్లియర్ గా రాయడం అయితే జరిగింది. ఒకవైపు కూడా కుటుంబ సభ్యులు ఎంతో గజగజ వణుకుతున్నారు, కుటుంబ సభ్యులు కూడా భయప్రాంతులకు గురి అవుతున్నారు. ఒకవైపు వైసీపీ నేతల నుంచి కానీ పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి అంటూ కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఒకవైపు చెప్పాలి అంటే కూడా ఇది చాలా పెద్ద క్రిమినల్ ఒఫెన్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మత మార్పిడిని ఎంకరేజ్ చేస్తూ లవ్ జిహాద్ ఎంకరేజ్ చేయడం అనేది చాలా పెద్ద ఒఫెన్స్ అని చెప్పొచ్చు. దీని మీద చట్టంలో చాలా తీవ్రమైన క్రిమినల్ కేసెస్ అయితే బుక్ అవుతాయి, వాళ్ళు ఖచ్చితంగా జైలుకు వెళ్తారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది మనోజ్. మరో విషయం ఏంటంటే ఇప్పటికే సినీ పెద్దలే కానీ వీళ్ళందరి మధ్యలో కూడా ఒకసారి గతంలో జరిగింది, జానీ మాస్టర్ని మరియు ఆ విక్టిమ్ని ఇద్దరిని కూర్చోబెట్టి మరి మీ ఇద్దరు ఈ చర్చ చేసుకోకండి, ఎందుకంటే మీ ఇద్దరికి బ్యూటిఫుల్ కెరియర్ ఉంది, ఒకవైపు జానీ మాస్టర్కి పొలిటికల్ కెరియర్ కానీ ఇండస్ట్రీ కెరియర్ ఉంది, నీకు మాత్రం చాలా మంచి సాంగ్స్ వస్తున్నాయి, మీరు మీడియాలో వెళ్ళినా కానీ పోలీసులకి వెళ్ళినా కానీ రచ్చరచ్చ అవుతుందని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి సార్ట్అవుట్ చేసిన ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది అక్కడికి అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత సేమ్ అదే రిపీటెడ్లీ jani master వేధింపులు కాల్స్ చేయకపోయినా వేధింపులు లెటర్స్ పంపించాము, ఇండైరెక్ట్ గా కాల్స్ చేయకుండా ఇండైరెక్ట్ భయప్రాంతులకు గురి చేయడం అయితే జరుగుతుందనే చెప్పొచ్చు.
రైట్ పెట్రిషియా, సో మొత్తం మీద జానీ మాస్టర్ పై నమోదైన కేసు విషయంలో కొంతమంది సినీ ప్రముఖులు దాన్ని రాజీ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్లో బాధితురాలతో కలిసి ప్రముఖులు చర్చ జరుపుతున్నట్టు తెలుస్తోంది. అయితే jani master పై నమోదైనటువంటి చాలా కఠినమైన శిక్షలకు, కఠినమైన సెక్షన్లకు సంబంధించి శిక్షలు చాలా కఠినాతి కఠినంగా ఉంటాయి కాబట్టి వాటి నుంచి జానీ మాస్టర్ని పక్కకు పట్టించే విధంగా, ఆయన తప్పించే విధంగా కొంతమంది సినీ ప్రముఖులు బాధితురాలతో మాట్లాడి రాజీ కుదుర్చుకోవాలి, కాంప్రమైజ్ కావాలి, ఆ కేసుల్ని వెనక్కి తీసుకోవాలని రకంగా ఆవిడపై ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారట. మరి ఆ బాధితురాలకు సుమారుగా 4 ఏళ్ల నుంచి కూడా ఆయనతో పరిచయం అయితే ఉంది. మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా jani master తనపై లైంగికంగా వేధించారంటూ బాధితురాలు చెప్పుకొచ్చింది. మరి ఇవన్నీ పక్కన పెట్టి ఆ బాధితురాల్ని కాంప్రమైజ్ అయిపోయి కేసు వెనక్కి తీసుకోవాలని సినీ ప్రముఖులు కొంతమంది చర్చలు జరుపుతున్న నేపథ్యంలో వీరంతా కూడా జానీ మాస్టర్కి మద్దతుగా ఉన్నారా, లేదంటే ఆ మహిళకి న్యాయం చేయాలని నిల్చున్నారా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కూడా jani master కేసుని కాంప్రమైజ్ చేసేందుకు సినీ ప్రముఖులు రంగంలోకి దిగారన్న విషయం తెలిసిన తర్వాత ఎవరైనా కూడా వారిని కూడా డెఫినెట్గా ఇబ్బంది పడక తప్పదు. వారు కూడా కొన్ని విమర్శలు ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే jani master ఇంతటి లైంగికంగా వేధించారంటూ, మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా వేధించారంటూ ఆ బాధితురాలు చెప్తున్న నేపథ్యంలో కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే వారు కూడా ఇటువంటి చర్యలకి సపోర్ట్ చేస్తున్నట్టుగానే భావించాల్సి ఉంటుందన్నట్టు కొంతమంది చెప్తున్నారు. సో ఏదేమైనా కూడా ఈ రాజీ ప్రయత్నం ఎంతవరకు ముందు కొనసాగుతుందో చూడాలి. కానీ చట్ట ప్రకారంగా అయితే ఈ సెక్షన్ల పైన 376 సెక్షన్ల ప్రకారం అయితే రాజీ కుదుర్చుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మరి ఏం చేయబోతున్నారు? jani master ఆచూకీ ఇంతవరకు లభించలేదు, ఎక్కడున్నారు? ఇవన్నీ విషయాలు కూడా తేటతెల్లం కావాల్సి ఉంది.